జూన్ 17వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశివారు 2 పెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే జూన్ 17వ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క dhanassu రాశివారు ఎలాంటి 2 పెద్ద శుభవార్తలను వినబోతూ ఉన్నారు? ఈ రాశి వారికి ఎలాంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
2 పెద్ద శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఎలా ఉంది ప్రస్తుతం అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఒకే తపన ఉంటుంది, జీవితంలో ఏదైనా సాధించాలి, సొంతంగా తమ కాళ్ళపైన తాము నిలబడాలి అనేటటువంటి ఒక తపనతో వీరు ముందుకు సాగిపోతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైతే తపన ఉందో అది ఖచ్చితంగా కూడా వీరి యొక్క హార్డ్ వర్క్తో ఖచ్చితంగా దానిని సక్రమంగా నిర్వర్తిస్తారు కూడా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఇక వీరు ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా, ఎవరు ఆపదలో ఉన్నా ఖచ్చితంగా కూడా ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఫలితాలు కూడా అధికంగా వస్తూ ఉంటాయి. గోచారం ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే వీరికి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఇదివరకు వీరు ఆర్థికంగా ఏవైతే కష్టాలను అనుభవించారో, ఆర్థికంగా ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
ఆర్థిక పరంగా ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, కష్టాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో చాలా అంటే వీరు చాలా కష్టాలను ఎదుర్కొని చాలా కష్టాలను చూసి ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నారు. అంటే ఊపిరి పీల్చుకునేటటువంటి ఒక స్థాయిలో అయితే ఉన్నారు. ఎందుకంటే వీరికి ఇదివరకు నడిచినటువంటి గోచార ఫలితాలు అంటే గతంలో ఉండే గోచార ఫలితాలకి ప్రస్తుతం ఉన్న గోచార ఫలితాలకి చాలా తేడా ఉంటుంది. గతంలో ఎలా అంటే శనిదేవుడు ఆగ్రహంగా ఉండి ఏలినాటి శని ప్రభావం వల్ల ఎప్పుడూ కూడా అంటే ప్రశాంతంగా ఉండకపోవటం, ఒక సమస్య తీరింది భగవంత అనుకునే లోపే మరొక సమస్య అనేది వచ్చి మీద పడటం, ఇలా ఒక సమస్య తీరింది అనుకునే లోపే మరొక సమస్య రావటం, ఒక సమస్య తొలగిపోయింది అనుకునే లోపే మరొక సమస్య వచ్చి పడటం, ఇలా రకరకాల ఇబ్బందులు, రకరకాల సమస్యలు, రకరకాల కష్టాలు అనేవి ఈ రాశి వారికి ఉంటూ ఉంటాయి. దానిని అంటే వాటన్నింటినీ కూడా చూసి వీరు అన్నీ కూడా తెలుసుకుని చాలా అంటే వాటిని తొలగించుకొని ప్రశాంతంగా ఉన్నటువంటి సమయం అయితే ఇప్పుడు ఏర్పడుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగిపోయి వారికి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో 2 శుభవార్తలను వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇవైతే పెద్ద శుభవార్తలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఎప్పుడు చూసినా అశుభవార్త లేదు గొడవలు ఇలాంటివే, వీటితోనే వారి లైఫ్ అంతా కూడా అయిపోవలసి వస్తుంది. ఇక వారి జీవితంలో ఇలాంటి శుభవార్తలు రావటం అనేది ఖచ్చితంగా వారు అనుకుంటారు ఏదో జన్మలో చేసినటువంటి పుణ్యమే ఈ రూపంలో వచ్చింది అని చెప్పి. అందువల్లే ఈ సమయంలో ఇలాంటి శుభవార్తలు విన్నామని, అలానే వారు పడినటువంటి కష్టము, వారు పడినటువంటి బాధకి ఒక అర్థం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉంటాయి. కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఏ రకంగా అయినా సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే 2 పెద్ద శుభవార్తలు ఏమిటి, ఎందుకు ఆ శుభవార్తలు వస్తున్నాయంటే ఈ సమయంలో శనిదేవుని యొక్క అంటే అశుభ పరిణామం తొలగిపోయి వీరికి బుధుడు మరియు గురువు యొక్క అనుగ్రహం అనేది కలగటం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే ఈ సమయంలో ఎక్కువగా శుభవార్తలు vintaru. అయితే కొంతమంది dhanassu రాశి వారు మాత్రం ఇలా అనుకోవచ్చు, మాకు మాత్రం అస్సలు కష్టాలు తొలగిపోవటం లేదు, మేము ఎన్ని కష్టాలు అంటే ఎన్ని పూజలు చేసినా వాటికి ప్రతిఫలం అనేది అస్సలు లేదు అని అంటూ ఉంటారు. అలా ప్రతిఫలం అనేది లేదు, పూజలకి తగిన ప్రతిఫలం లేదు, ఎన్ని పూజలు చేసినా అస్సలు ఫలితం అనేది లేదు.
అని భావిస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఫలితం ఉంటుంది. ఈరోజు బాగా కష్టాలు ఉన్నాయంటే ఏదో ఒక రోజు మీరు సుఖపడతారు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే కష్టాలు ఎక్కువగా ఉన్నాయంటే సుఖానికి దారి ఖచ్చితంగా తెరుస్తుంది. సుఖానికి దారి వచ్చే రోజులు అతి త్వరలోనే ఉన్నాయని గుర్తుపెట్టుకొని అదే కోరికతో, అదే లక్ష్యంతో, అదే ధైర్యంతో ముందుకు సాగిపోవాలి తప్ప ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అంటే ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి. కష్టాలు లేనటువంటి వ్యక్తులు ఎవ్వరు ఉండరు. అలాగని చెప్పి కష్టాలు ఉన్నాయని చెప్పి మన లక్ష్యాలను, మన గోల్స్ని వదులుకోవటం అయితే అస్సలు మంచిది కాదు. కనుక కష్టాలు తొలగిపోయి ఆర్థికంగా బాగుండి జీవితంలో మనం ఎదుగుతూ ఉండాలి అంటే మాత్రం తప్పకుండా వీరికి కష్టాన్ని ఓర్చుకునే శక్తి, ధైర్యం అయితే అవసరం. అయితే మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే తప్పకుండా ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. గోచారం కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. వీరి చుట్టూ ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇదివరకటి కంటే ఇప్పుడు లైఫ్ బాగుంటుంది. వీరికి ఆస్తిపరంగా ఉండే సమస్యలు, అలానే మొండి బాకీలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి 2 పెద్ద శుభవార్తలు అయితే వస్తాయి. అందులో మొదటిగా అయితే మీరు ఆస్తి ఎప్పటి నుండో ఒక మంచి ఇల్లుని కొనుక్కోవాలి అని, మంచి ఆస్తిని అంటే ఒక మంచి స్థలాన్ని కొనాలి అనేటటువంటి ఒక బలమైన సంకల్పం, ఒక పెద్ద అంటే పెద్ద కోరిక, ఒక వాహనాన్ని కొనాలి అనేటటువంటి బలమైనటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అందువల్ల మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం అయితే అనుకూలంగా ఉంటుంది. ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వీరికి ఈ సమయంలో అదృష్ట యోగం విపరీతంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అలానే వివాహంలో ఎవరికైతే ఆటంకాలు ఉన్నాయో, చాలా రోజుల నుండి వివాహంలో ఆటంకాలు ఉండి సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వారికి కూడా కష్టాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఇలాంటి 2 పెద్ద శుభవార్తలు అయితే సాయంత్రం 6 లోపు వస్తాయి. అంటే మీకు ఇలాంటి గుడ్ న్యూస్లు ఏవైతే ఉన్నాయో సాయంత్రం 6 గంటల లోపు శుభవార్తలు అనేవి మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఇన్ని రోజుల నుండి పడిన కష్టం పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే పూర్తిగా శుభ ఫలితం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి జూన్ 17వ తారీఖు సాయంత్రం 6 గంటల లోపు 2 పెద్ద శుభవార్తలు ఏవి వీరు vintaru అని, ముఖ్యంగా ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తద్వారా వీరి యొక్క మనస్సు చాలా కుదుట పడుతుంది, తేలికవుతుంది. ఇక వీరికి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.